అందుకే ఏదైనా అడగాలంటే అల్లాహ్ని అడగండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. ముస్నద్ అహ్మద్ యొక్క హదీస్లో వస్తుంది, ఇదా సఅల్త ఫస్అలిల్లా వైదస్తఅంత ఫస్తఈన్ బిల్లా. మీరేమైనా అడగాలి అనుకుంటే అల్లాహ్ని అడగండి, సహాయం కోరాలి అని అనుకుంటే అల్లాహ్కి సహాయం కోరండి అని అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. చూడండి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అందుకే అన్నారు, మీ ఇంట్లో ఒకవేళ ఉప్పు లేకపోయినా, ఉప్పు చాలా చులకమైనది, చిన్నది, అది కూడా మీరు అల్లాహ్ని అడిగితే అల్లాహ్ సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. నా దాసుడు ప్రతి చిన్నదాన్ని నన్నే అడుగుతున్నాడు అని. చెప్పు యొక్క పట్టి విరిగిపోయినా అది కూడా అల్లాహ్ని అడగండి, అల్లాహ్ సంతోషిస్తాడు. చిన్న విషయాలు కూడా నన్నే అడుగుతున్నాడని. వేరితరులని అడిగే అలవాటు మీరు మానుకోండి అని నేర్పిస్తున్నారు అల్లాహ్ సుబ్హానహు తాలా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అప్పుడు ఏం జరుగుతుంది? దాసుడు ఎప్పుడైతే నిర్లక్ష్యంగా ఉంటాడో, అంటే ప్రపంచం నుండి అల్లాహ్ కూడా ఆ వ్యక్తి నిర్లక్ష్యంగా ఉండే అవకాశాలు, సౌకర్యాలు, సదుపాయాలు కలుగజేస్తాడు. ఎప్పుడైతే దాసుడు కోరికలు ప్రారంభిస్తాడో, ఆ కోరికలకు బానిసైపోతాడో, ఇంకా అందరినీ అడుక్కుంటూ తిరుగుతూనే ఉంటాడు, కానీ కోరికలు పూర్తవు. అందుకే ఏ దాసుడైతే సబర్ చేస్తాడో, సబర్ చేసే స్తోమత అల్లా సుబ్హానహు తఆలా ఇస్తాడు. ఏ దాసుడైతే కనాత్ ఉన్న దాంట్లో సంతృప్తి చెందుతాడో, ఆ సంతృప్తి చెందే భాగ్యం కూడా అల్లా సుబ్హానహు తఆలా ఇస్తాడు. అందుకే హజరత్ ఉమర్ ఫారూక్ రజియల్లాహు అన్హు వారు అన్నారు, ఎవరికైతే కోరికలు ఉండవో వారు అందరికంటే పెద్ద ధనవంతుడు అన్నారు. ఎవరికైతే కోరికలుంటాయో వాడు అందరికంటే పేదవాడుగా ఉంటాడు. ఎందుకంటే ఒక కోరిక తర్వాత మరొక కోరిక వస్తూ ఉంటుంది. ఇవన్నిటిని త్యాగము చేసి అల్లాహ్పై భారం వేసి ఓర్పు సహనంతో జీవించే వారికి అల్లాహ్ సుబ్హానహు తఆలా అలా జీవించే సౌభాగ్యాన్ని కలుగజేస్తాడు. చూడండి, కొన్ని ఆయతులు కూడా ఉన్నాయి. సూర నష్రా, ఫైదా ఫరగుత ఫన్సబ్ వ ఇలా రబ్బిక ఫర్గబ్. నీ అన్ని కార్యాలు అయిన తర్వాత మీరు ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు అల్లా పైనే అల్లా వైపే మరలిపోండి. అందుకే ప్రతి విషయంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లా వైపు మరలేవారు, ఇంకా దేనిపై కూడా ఆధారపడేవారు కాదు. అల్లాహే నాకు చాలును అని అల్లాహ్తో సహాయం కోరేవారు.
అలాగే ఇబ్రాహీం అలైహిస్సలాం వారు తన జాతి ప్రజలతో ఏమన్నారు? ఫబ్తగు ఇందల్లాహి రిస్క్, మీరు ఉపాధిని, ఆహారాన్ని, ఉపాధిని అల్లానే అడుగుతూ ఉండండి. నిశ్చయము మనకు కావలసినటువంటి ప్రతిదీ కూడా అల్లాని అడిగితే అది అల్లా తప్పనిసరిగా సమకూరుస్తాడు. కానీ దాసుడు ఏం చేస్తాడు? కావలసినవి అందరినీ అడుగుతాడు. అడిగి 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 ఇంకెక్కడ కూడా ఏమి దొరకకపోతే అప్పుడు అల్లా దగ్గరికి వచ్చి అల్లా నువ్వైనా ఇవ్వల్లా అని చెప్పి అల్లాని అడుగుతాడు. అంటే చివరిని అల్లాని అడుగుతాడు, ముందే అల్లాని అడుగు, అల్లాపై ఆధారపడు అని చెప్పి నేర్పించారు. అలాగే సూర్య నిసా ఆయత్ నంబర్ ముప్పై రెండులో వస్ అలుల్లాహ మిన్ ఫజ్లీ అని అల్లా అంటున్నాడు. మీరు అల్లాహతో ఆయన అనుగ్రహాన్ని అడుగుతూ ఉండండి. వస్ అలుల్లాహ్ మిన్ ఫజ్లీ, ఆయన అనుగ్రహము ఆయనతో అడుగుతూ ఉండండి. వబ్తగు మిన్ ఫజ్లిల్లాహ్ వద్కురుల్లా కతీరం, మీరు అల్లాహ్ యొక్క అనుగ్రహాన్ని వెతకండి అంటే ఉపాధిని, అల్లాహను ఎక్కువగా స్మరిస్తూ ఉండండి. అల్లాహ్ యొక్క ఉపాధి మీకోసము తెరవబడుతుంది. అలాగే మరొక వాక్యము, ఇన్నామా అష్కు బస్సి వఊజిని ఇలల్లా. యూసుఫ్ అలైహిస్సలాం ఎవరితో కూడా సహాయం అడగలేదు. ఆయనకి ఇన్ని అన్నీ కాదు ఆపదలు కష్టాలు. ఆయన అన్నాడు, నా ప్రతి ఆరోపణలను, నా ప్రతి కష్టాలను, నా ప్రతి దుఃఖాలను నేను నా ప్రభు వద్ద, అల్లాహ్ వద్ద పెట్టుకుంటాను. ఆయనే నా సహాయం చేస్తాడు. అల్లాహ్ సహాయం దొరికింది, కానీ చాలా ఆలస్యంగా దొరికింది. అందుకే అంటారు ఆలస్యం ఉంది అంధకారం లేదు అల్లాహ్ దగ్గరని. ఆలస్యమైతే ఉంది కానీ అంధకారం లేదు. కాబట్టి కొంచెం ఓర్పు సహనంతో ఆయన అడిగితే సహాయం దొరుకుతుంది. అలాగే వఖద్ ఖాబ మన్ దస్సా, వఖద్ ఖాబ మన్ దస్సా, ఎవరైతే తన ఆత్మను పవిత్రం చేసుకున్నాడో వారు సఫలీకృతులయ్యారు. కాబట్టి ఇతరుల ముందు చేయి చాచటం గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా అన్నారు, కింద చేయి కంటే పై చేయి మేలు అన్నారు. కింద చేయి అంటే మనది కిందనుంటుంది, పై చేయి అంటే పైన ఉంటుంది. పైన ఇచ్చుకునేవారు చెయ్య, కింద పుచ్చుకునేవారు చెయ్య.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన అనుచరులకు, తన సహాబాకు పై చేయి నేర్పించారు, కింద చేయి నేర్పించలేదు. అయితే తనంతట తాను దొరికేది తీసుకోమని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా చెప్పారు. కోరుండి అడగకు అని అన్నారు. ఉమర్ ఫారూక్ రజియల్లాహు వారు తన దగ్గర వచ్చినటువంటి గనీమత్ సొత్తులో నుంచి అందరికీ ఇచ్చేవారు. కానీ సయీద్ బిన్ ఆమిర్ తీసుకునేవారు కాదు. సయీద్ బిన్ ఆమిర్తో అన్నారు, అదేంటి నాకొద్దు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారు? అడగకుండా నీకెవరైనా ఇచ్చింది దాన్ని తీసుకో అని అన్నారు. కాబట్టి నువ్వు ఎందుకు తీసుకోవడం లేదు అని అన్నారు. మరి అలాగే హకీం బిన్ హిజామ్ రజియల్లాహు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వచ్చి అడిగారు, నాకు కొంచెం ధనం కావాలని. ఇచ్చారు. మరలా అడిగారు, ఇచ్చారు. మరలా అడిగారు, ఇచ్చారు. మరలా అడిగారు. అప్పుడు అన్నారు, ఇలా అడగటం మాని, అల్లాహ్ నీకు అడగకుండా చేస్తాడు. ఇంకా హకీం బిన్ హిజామ్ తన జీవితంలో ఎవరిని కూడా అడగలేదు. అడగపోకుండా తర్వాత ఏం చేశాడు ఆయన? ఎవరైనా ఏదైనా ఇచ్చినా తీసుకునేవాడు కాదు. కానీ మరీ అంతా మారిపోవటం అనేది అవసరం లేదు. ఎక్కడి వరకైతే ప్రవక్త చెప్పారో అంతవరకే ఆచరిస్తే చాలు. అందుకే ఉమర్ ఫారూక్ అన్నారు, ఎవరైనా నీకు ఇస్తే తనంతట తాను అది నువ్వు పుచ్చుకో, కానీ నువ్వు అడగవద్దు అన్నారు. ఈ విషయం ఎక్కువగా ప్రవక్త మరియు సహాబా నేర్పించారు. ఎందుకంటే మనం అల్లాహతో అడుగుతూ ఉండాలి, ఆయన ముందే అడుక్కోవాలి. అల్లాహ్ సుబ్హానహు వతాలా యొక్క ఈ విషయాలు ఇంకా కొన్ని ఉన్నాయి, తర్వాత భాగంలో విందాం.